విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో అన్నమయ్య జిల్లా కలికిరి మండలం జనసేన పార్టీ అధ్యక్షుడు అస్లాం ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కలికిరికి చెందిన జనసేన పార్టీ నాయకులు దారం హరి, అనిత అనువారు కాంట్రాక్టు ఇప్పిస్తామని చెప్పి తన దగ్గర డబ్బులు వసూలు చేసి మోసం చేశారని అన్నారు.
నమస్తే సార్, నా పేరు అస్లాం, జనసేన పార్టీ మండల్ కలికిరి మండల్ ప్రెసిడెంట్ని. నేను గత నెల నవంబర్ 20వ తారీఖు అపర్ణ ఓవర్సీస్ ప్రైవేట్ లిమిటెడ్ MD అయినటువంటి సందీప్ గారి దగ్గర స్మార్ట్ మీటర్స్ వర్క్ గురించి కాంట్రాక్ట్ తీసుకోవడం జరిగింది. సో ఈ కాంట్రాక్ట్ నాకు ఇప్పించిన వాళ్ళు దారం హరి అండ్ దారం అనిత వాళ్ళు. ఈ కాంట్రాక్ట్ వర్క్ తీసుకున్న తర్వాత నాకు అర్థమైంది, వాళ్ళు నాకు చెప్పిన ప్రతి విషయం అబద్ధమని, నేను మోసపోయానని చెప్పేసి, నా డబ్బులు నాకు ఇవ్వమని చెప్పేసి అడిగినప్పుడు వాళ్ళు నాకు ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వకుండా పని చేతగాక మానేసి దానికి మేమెందుకు డబ్బులు ఇవ్వాలి అని తిరిగి నన్ను నా పైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. లోకల్లో పీలేరు కాన్స్టిట్యుయెన్సీ, మదనపల్లి కాన్స్టిట్యుయెన్సీలో నువ్వు కూడా వర్క్ చేసుకుంటే నీకు మంచి డబ్బులు వస్తాయని చెప్పేసి నమ్మపల్లికి నన్ను హైదరాబాద్కి తీసుకెళ్లి అక్కడ అపర్ణ ఓవర్సీస్ ప్రైవేట్ లిమిటెడ్ MD అయినటువంటి సందీప్ కుమార్ గారిని పరిచయం చేయడం జరిగింది. సో ఈ కాంట్రాక్ట్ కి సంబంధించి నేను సందీప్ గారికి 5 లక్షల రూపాయలు సెక్యూరిటీ డిపాజిట్ పే చేశాను. అలాగే దారం హరి గారు నాకు ఈ కాంట్రాక్ట్ ఇప్పించిన దానికి 6 lakhs demand చేశారు. మదనపల్లి కాన్స్టిట్యుయెన్సీకి 3 లక్షలు, పీలేరు కాన్స్టిట్యుయెన్సీకి 3 లక్షలు అని. సో అక్కడే హైదరాబాద్ లోనే డైమండ్ హౌస్ లో లంచ్ కి వెళ్ళినప్పుడు నా దగ్గర వాళ్ళ సిస్టర్ కి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందని చెప్పేసి ఎమోషనల్ బ్లాక్ మెయిల్ చేసి 1.5 lakh Hyderabad లోనే క్యాష్ రూపంలో తీసుకోవడం జరిగింది. అక్కడి నుంచి వచ్చిన తర్వాత కలికిరిలో నేను వర్క్ స్టార్ట్ చేసే టైంకి మదనపల్లిలో ప్రజెంట్ ఆల్రెడీ వర్క్ జరుగుతుంది, మీ టీం ఎవరైతే ఉన్నారో ఆ టీం ని మదనపల్లిలో ట్రైనింగ్ కోసం పంపించమని చెప్పేసి చెప్పడంతో నేను ఒక 10 మెంబర్స్ ని టీం రెడీ చేసుకొని కలికిరి వాళ్ళని మదనపల్లికి తీసుకెళ్లి అక్కడ వర్క్ స్టార్ట్ చేశాను. కానీ నాకు ఇక్కడ వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, మదనపల్లి కావచ్చు, పీలేరు కావచ్చు, ఫ్రెష్ గా వర్క్ స్టార్ట్ చేస్తున్నారు మీరు, ఇక్కడ ఎవరు లేరు అని చెప్పారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత గ్రౌండ్ లోకి దిగిన తర్వాత అర్థమైంది ఏంటంటే ఆల్రెడీ ఆ కాంట్రాక్ట్ అదానీ మదర్ టీమ్ అయినటువంటి అదానీ వాళ్ళే వర్క్ చేస్తున్నారు. ప్లస్ దాంతోపాటు ఈ అపర్ణ నుంచి గిరి అనే పర్సన్ హరి యాదవ్ అని చెప్పేసి ఆల్రెడీ కాంట్రాక్ట్ తీసుకున్నారు మదనపల్లిలో, వాళ్ళు కూడా వర్క్ చేస్తూ ఉన్నారు. కానీ ఇవే విషయాలు నాకు చెప్పలేదు. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళని ఇదే విషయమై క్వశ్చన్ చేస్తే ఆల్రెడీ ఇక్కడ వర్క్ చేస్తున్నారు, వర్క్ జరుగుతుంది కదా అని అడిగితే వాళ్ళు మీరు వర్క్ నేర్చుకున్న తర్వాత మీ టీం పర్ఫెక్ట్ అయిపోయిన తర్వాత వీళ్ళందరూ వేరే డిస్ట్రిక్ట్ కి వెళ్ళిపోతారు, కాబట్టి మీరు పర్ఫెక్ట్ టీం ని పర్ఫెక్ట్ చేయండి, వర్క్ నేర్పించండి వాళ్ళకి అని చెప్పేసి ఇలా నమ్మబలకడం జరిగింది. దాని తర్వాత మదనపల్లిలో వర్క్ స్టార్ట్ చేశాను. సో ఆల్రెడీ కంపెనీకి ఒక 5 లక్షలు, ఈయనకు ఒక 1.5 lakh ఇవ్వడం జరగడంతో నా దగ్గర ఉన్న అమౌంట్ అయిపోవడంతో మా మదర్ది భార్యది కూడా గోల్డ్ తాకట్టు పెట్టి నేను ఎక్స్పెన్సెస్ కోసం ఈ స్టాఫ్ ని కలికిరి నుంచి మదనపల్లికి తీసుకెళ్ళడానికి నాకు డైలీ ఎక్స్పెన్సెస్ దగ్గర దగ్గర ఒక 5,000 ఖర్చు వచ్చేటివి. అలా ఒక నెల రోజులు వాళ్ళు వచ్చి వర్క్ చేశారు. ఆ అమౌంటే నాకు ఎక్స్పెన్సెస్ రూపంలో 1,00,000 రూపాయల వరకు ఖర్చు అయిపోయాయి. సో నేను ఆ యొక్క ఎక్స్పెన్సెస్ భరించలేకపోతున్నాను. నాకు కలికిరి అంటే పీలేరు కూడా నాకు వర్క్ ఇచ్చారు కదా, కలికిరిలో నేను ఎప్పుడు వర్క్ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి క్వశ్చన్ చేస్తే అసలు ఎవరు చెప్పారు కలికిరి మీకు ఇస్తామని చెప్పేసి, ఆల్రెడీ కలికిరిలో వేరే వాళ్ళు తీసుకున్నారు అని చెప్పేసి అదానీ టీంలో ఉన్నటువంటి సాయి కుమార్ అనే ఒక ఇంజనీర్ నాకు చెప్పడం జరిగింది. అప్పుడు నేను షాక్ అయ్యాను, అదేంటి నాకు ఆ సర్వీస్ ఆర్డర్ లో పీలేరు కూడా ఇచ్చారు కదా, మరి నేను పీలేరులో వర్క్ స్టార్ట్ చేయాలి, కలికిరి నా నేటివ్ ప్లేస్, నేను కలికిరిలో వర్క్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను పిలుచుకొచ్చిన టీం అంతా కూడా వీళ్ళు కలికిరి వాళ్ళు, వీళ్ళని నేను మదనపల్లికి తీసుకురావాలంటే 40 కిలోమీటర్స్, నాకు డైలీ ఎక్స్పెన్సెస్ చాలా ఎక్కువ అవుతున్నాయి అని చెప్పేసి నేను చెప్తే మీరు ఏమన్నా ఉంటే అపర్ణ టీంతో మాట్లాడుకోండి అని చెప్పడంతో నేను సందీప్ గారికి కాల్ చేశాను. సో అక్కడ వర్క్ చేస్తున్నటువంటి కంపెనీస్ అప్పుడే నాకు తెలిసింది, మెరాక్యూ అనే కంపెనీ ఒకరు వర్క్ చేస్తున్నారు, అది భాష అనే వ్యక్తి కాంట్రాక్ట్ తీసుకున్నారు అదాని నుంచి. అలాగే సిటీ అనే కంపెనీ వర్క్ చేస్తుంది, దానికి శివారెడ్డి అని నా సీనియర్, నేను చదువుకున్న కాలేజీలో చదువుకున్న సీనియర్ శివారెడ్డి గారే ఆ కాంట్రాక్ట్ తీసుకున్నారు. ఈ విషయాలు ఏవి నాకు తెలియదు, వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకున్నారని తెలిస్తే నేను అసలు ఈ యొక్క భూమిలోకి దిగేవాడినే కాదు. ఇంత జరిగిన తర్వాత నేను సందీప్ గారిని క్వశ్చన్ చేసే, సార్ ఇక్కడ ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు, మీరు నాకేం చెప్పి సర్వీస్ ఆర్డర్ ఇచ్చారు అని చెప్తే, లేదు నేను మాట్లాడతాను కంపెనీతో అని చెప్పేసి డిసెంబర్ నుంచి జనవరి 4 వరకు కూడా ఆయన నేను ఇంకా మాట్లాడుతున్నాను ఇంకా మాట్లాడుతున్నాను అని చెప్పేసి ఇలా మాట దాటవేస్తూ వెళ్ళారు. ఆఖరికి నాకు అర్థమైంది నేను మోసపోయానని చెప్పి అప్పటికే నేను కంపెనీకి ఈ వర్కింగ్ పాయింట్ ఆఫ్ లో 2 మంత్స్ వర్క్ చేయడం జరిగింది. సో జనవరిలో నాకు వచ్చేసరికి ఎక్స్పెన్సెస్ రూపంలోనే ఒక 3-4 ల్యాక్స్ వరకు ఖర్చు అయిపోయాయి. సో బిల్స్ నాకు రావాల్సిన ఒక 4 ల్యాక్స్ ఉన్నాయి. అంటే కంపల్సరీ మళ్ళీ మనీ కావాలి ఈ వర్క్ ని ఫార్వర్డ్ తీసుకెళ్ళాలి అంటే. మా హౌస్ కూడా నేను మార్టిగేజ్ చేసి డబ్బులు అంటే ఎంప్లాయీస్ కి వీళ్ళందరికీ పేమెంట్స్ ఇవ్వాలి అంటే బిల్స్ ఇంకా పడలేదు. సో అందుకని చెప్పేసి వాళ్ళకి జీతాలు ఇవ్వడం కోసం మా ఇల్లు కూడా తాకట్టు పెట్టాలని నేను దిగాను. సో అప్పుడు నాకు అర్థమైంది, ఇంకా నేను డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ పోతుంటే బిల్స్ ఎప్పుడు పడతాయేమో తెలియదు అని చెప్పేసి నా వల్ల కావట్లేదు అని చెప్పి నేను క్విట్ అయిపోవాలనుకున్నాను. కానీ అప్పటికే అపర్ణ గ్రూప్ లో ఇదే జనసేన పార్టీకి సంబంధించినటువంటి శేఖర్ అనే వ్యక్తి కాంట్రాక్ట్ తీసుకున్నారు పీలేరు కాన్స్టిట్యుయెన్సీలో. ఈ విషయం కూడా నాకు తెలియదు. సో ఆయన కూడా హరి యాదవ్ అనే పర్సన్ కాంట్రాక్ట్ ఇప్పించినారు, అది కూడా అపర్ణ నుంచి. సో ఈ విషయాలన్నీ వీళ్ళు నాకు చెప్పకుండా వీళ్ళు నాకు కాంట్రాక్ట్ ఇప్పించి మీరు కోటీశ్వర్లు అయిపోతారు, ఈ ఎంటైర్ రెండు కాన్స్టిట్యుయెన్సీలో దగ్గర దగ్గర ఒక 6 లక్షల మీటర్లు మీరు మార్చాల్సిన అవసరం ఉంది, దాంట్లో L1, L2, L3, L4 categories కానీ కేటగిరీ వైజ్ చేసుకుంటూ పోవాలి. ఇప్పుడు L2, L4 జరుగుతున్నాయి. So commercial first of all complete చేస్తే ఆటోమేటిక్ గా డొమెస్టిక్ స్టార్ట్ అవుతుంది. L1 start అయిన తర్వాత మంచి పేమెంట్స్ మీరు సంపాదించుకోవచ్చు అని చెప్పి ఇలా నమ్మబలికి నన్ను మోసం చేయడం జరిగింది. నేను అమౌంట్ అరేంజ్ చేసుకోలేక లాస్ట్ కి నేను గివ్ అప్ అయిపోతున్నాను, నా వల్ల కావట్లేదు, నాకు దయచేసి నా పేమెంట్స్ నాకు వెనక్కి ఇప్పిండి అని చెప్పేసి నేను కంపెనీతో కూడా మొరపెట్టుకున్నాను. హరి గారికి కూడా చెప్పాను. అలాగే నా ఫ్రెండ్ అయినటువంటి ధరణి ఎవరైతే నాకు ఈ కాంట్రాక్ట్ రావడానికి కారణమయ్యారో ఆ ధరణి అనే వ్యక్తికి కూడా నేను ఫోన్ చేసి నేను నా శక్తికి మించి నేను డబ్బులు పెట్టుకున్నాను, నా వల్ల కావట్లేదు, సో దయచేసి నా డబ్బులు నాకు ఇచ్చేస్తే నేను క్విట్ అయిపోతానని చెప్పేసి కూడా చెప్పాను. సో కానీ వాళ్ళ దగ్గర నుంచి నాకు ఎటువంటి రెస్పాన్స్ లేదు. కానీ నాకు ఇక్కడ స్టాఫ్ నుంచి ప్రెజర్ ఎక్కువ అయిపోయింది. దగ్గర దగ్గర 40 మంది నా స్టాఫ్ వర్క్ చేస్తున్నారు. సో వాళ్ళు డైలీ మెసేజ్ చేయడం, సార్ మాకు కూడా ఈఎంఐస్ ఉన్నాయి, కమిట్మెంట్స్ ఉన్నాయి, ఫ్యామిలీస్ ఉన్నాయి, అమ్మ నాన్న పెళ్ళాం బిడ్డ ఇలా ఉన్నారని చెప్పేసి వాళ్ళు అలా చెప్పడంతో నేను వీళ్ళకి చెప్పుకోలేక అలానే వీళ్ళకి పేమెంట్స్ ఇవ్వలేక ఆఖరికి సూసైడ్ అటెంప్ట్ కూడా చేయడం జరిగింది. సో డాగ్ స్క్వాడ్ వచ్చేసి నన్ను కనిపెట్టి క్షేమంగా తీసుకురావడంతో లోకల్లో ఉన్నటువంటి ఎస్ఐ గారు, సారీ సిఐ గారు నాకు భరోసా కూడా ఇచ్చారు. ఆ రోజు ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి అడిగినప్పుడు నేను ఇదే మ్యాటర్ మొత్తం అంతా కూడా సిఐ గారికి చెప్పాను ఆ రోజు. సో సార్ సిఐ గారికి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో దాని తర్వాత నాకు ఈ పార్టీ పరంగా సోషల్ మీడియాలో ఈ యొక్క వీడియోని పెట్టడం ద్వారా సో నేను వాట్సాప్ మాధ్యమాల్లో ఇది షేర్ చేశానని చెప్పేసి పార్టీ పరంగా నా లోకల్ ఇన్ఛార్జ్ అయినటువంటి పీలేరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బెజవాడ దినేష్ గారు, అలాగే డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ గారు నాకు ఫోన్ చేసి మీరు ఏమన్నా ఉంటే ఈ విషయాలన్నీ కూడా పర్సనల్ గా డిస్కస్ చేసుకోవాలి, కానీ ఇలాంటి సోషల్ మీడియాలో మీరు వాట్సాప్ లో షేర్ చేసి పార్టీ పరువు తీయద్దని చెప్పేసి నన్నే బ్లేమ్ చేయడం జరిగింది. సూసైడ్ అనేది ఒక క్రైమ్ కాబట్టి నీ మీదే కంప్లైంట్ ఇవ్వాలి అని చెప్పేసి కూడా వాళ్ళు నన్ను బెదిరింపులకు కూడా గురి చేశారు. అలాగే నేను సిఐ గారికి, సార్ నాకు ఈ పేమెంట్స్ గురించి దయచేసి నాకు ఏదో విషయం చెప్పండి అంటే, ఇవి ఏమున్నా మీరు రాజకీయ పరంగా వాళ్ళు ఎవరైతే లీడర్స్ ఉన్నారో వాళ్ళు చూసుకుంటామని చెప్పి వెళ్ళిపోయారని చెప్పేసి సిఐ గారు కూడా చెప్పడం జరిగింది. సో నేను లోకల్ ఎమ్మెల్యే అయినటువంటి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు ప్రజెంట్ ఎమ్మెల్యే కూటమి అభ్యర్థి, సో ఆయన కూడా నేను సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నప్పుడు సారే నాకు డైరెక్ట్ గా కాల్ చేసి నేను ఉన్నాను కదా ధైర్యం చెప్పడం జరిగింది. ఎందుకు ఇలాంటి తప్పు నిర్ణయం తీసుకున్నావు, చిన్నగా ఆలోచించావని చెప్పేసి కూడా ధైర్యం చెప్పడం జరిగింది. సో అదర్ పార్టీ అయినటువంటి కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు నాకు ధైర్యం చెప్తే, మా లోకల్ పార్టీ అయినటువంటి జనసేన పార్టీ మా కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్ బెజవాడ దినేష్ కానీ లేకపోతే పసుపులేటి హరిప్రసాద్ గారు కానీ ఆయన మాట మాట్లాడితే మాటకు ముందు ఓం నమో వెంకటేశాయ అంటారు. సో సార్ దేవుడి పేరు చెప్పేసి ఎందుకు సార్ మా లాంటి వాళ్ళందరినీ ఇలా మోసం చేస్తున్నారు, మీరు చెప్పారా? వీళ్ళు నాకు మళ్ళీ కాల్ చేసినప్పుడు ఏమన్నారు అంటే, మీకు ఎవరు నువ్వు నష్టపోతే మేమెందుకు డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసి నన్ను దబాయించే విధంగా మాట్లాడారు సార్. నేను ఎవరిని డబ్బులు అడగలేదు సార్. నేను కంపెనీకి సెక్యూరిటీ డిపాజిట్ పరంగా ఏదైతే అమౌంట్ పే చేశానో అది వస్తే చాలని నేనున్నాను. ప్లస్ నేను ఏదైతే వర్క్ చేశానో 4 లక్షల వరకు బిల్స్ రావాలి. నాకు చెప్పిన ప్రతి ఒక్క మాట అబద్ధమే సార్. కావాలంటే మీరు నా ఫోన్ డేటా మొత్తం తీయండి సార్. నేను తప్పు చేసింటే డెఫినెట్లీ నేను ఏ శిక్ష అనుభవించడానికైనా రెడీ. నేను పార్టీ పేరు ఎక్కడ కూడా చెడ్డ చేయాలని చెప్పేసి ఏ పని చేయలేదు. పార్టీకి చెడ్డ పేరు తీసుకురావాలని ఏ పని చేయలేదు సార్. అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా, డిప్యూటీ సీఎం అయినటువంటి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి కూడా నేను నమస్కరించి చెప్తున్నాను సార్, నేను పార్టీకి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఏ పని చేయలేదు. వీళ్ళు పార్టీలో ఉన్నారు కాబట్టే నేను అక్కడ సో సూసైడ్ అనడంలో ఆ పార్టీ పరంగా దారం హరి అనే పేరు తీయాల్సి వచ్చింది. అంతే తప్ప నుంచి పార్టీకి చెడ్డ పేరు తీసుకురావాలన్న ఉద్దేశంతో నేను ఏ పని చేయలేదు. సో నేను ఎంతో మనోభావానికి గురయ్యాను కాబట్టి ఆ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది సార్. స్టిల్ ఆల్రెడీ నేను ఒకసారి చర్చి పట్టినట్లే ఇవన్నీ ఇలా ఉంటే ఇవన్నీ డ్రామాలు చేయడానికి నీ డబ్బుల కోసం ఇవన్నీ చేసావు, ఆఫ్టర్ ఆల్ నువ్వు ఎంత పోగొట్టుకున్నావు 13 లక్షలే కదా అని చెప్పి.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.